శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి సమయంలో ఈ రాయగఢ్ కోట మీదకి యుద్ధ ఏనుగుల్ని అలాగే దేవుడు ఏనుగుల్ని పైకి తీసుకుని వచ్చేది. పైకి తీసుకుని వచ్చిన తర్వాత వాటికి స్నానం చేయించడానికి అలానే నీళ్లు తాగించడానికి స్థలం కావాలి కదా. ఇప్పుడు మనం చూసాం కదా ELEPHANTS POND, అదే అమిగోస్ ఆ హాతీ తలాబ్. వాటర్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ రెయిన్ఫాల్ చాలా చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. మనం మొత్తానికి ఫైనల్గా టాప్ మీదకైతే చేరిపోయాం. మన ముందర మహా అయితే ఒక ఇరవై ముప్పై మెట్లు మాత్రమే కనిపిస్తున్నాయి. జై బోలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై, బోలో శ్రీ ఛత్రపతి సంభాజీ మహారాజ్ కి జై. జై భవానీ, జై శివాజీ, జై సంభాజీ. మనకి కొంత దూరం మ్యాక్సిమం టాప్కి చేరిపోయిన తర్వాత మనకి రోడ్డు పక్కనే ఒక సరస్సు అయితే వస్తుంది. భయ్యా ఏ జగ కా నామ్ క్యా హై, my భూల్ గయా. హాతీ తలాబ్.
शिवाजी महाराज के टाइम जो हाथी लाए गए थे उनको पीना और नहाने के लिए बनाया हुआ।
हाँ ठीक है ठीक है, ధన్యవాదాలు భయ్యా. నమస్తే అమిగోస్, నా పేరు దయా, నేను ఒక ఫుల్ టైం ట్రావెలర్ని. ప్రెసెంట్ నేను వచ్చి మహారాష్ట్రలో ఉండే కోటలను అయితే ఎక్స్ప్లోర్ చేస్తా ఉన్నాను. కోటలు అంటే భూమి మీద ఉండే కోటలు కదా అమిగోస్, ఆకాశంలో రెండు వేల ఐదు వందల మీటర్లు ఎత్తులో ఉండే కోటల్ని శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ దాదాపు మూడు వందల యాభై కోటల వరకు పరిపాలించారు. మనకి ఎన్ని వీలైతే అన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అమిగోస్. మనం కంప్లీట్గా ఈ మంత్ నెక్స్ట్ మంత్ మినిమం మనం మహారాష్ట్రలో టూ మంత్స్ ఉంటున్నాం. కంప్లీట్గా మహారాష్ట్రనైతే ఎక్స్ప్లోర్ చేస్తాం అమిగోస్. జై శివరాయ్.